రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. చాలామంది సాధకులు ఆంజనేయ స్వామి వారి గదాస్త్రం గురించి, ఆ అస్త్ర విద్యను సిద్ధి చేసుకునే విధి విధానాల గురించి మరియు ఆ అస్త్ర విద్య యొక్క ప్రత్యేకత ఏమిటి, ఎన్ని విధాలుగా ఆ అస్త్ర విద్య అనేది సాధారణమైన వ్యక్తులకు, సాధకులకు ఏ ప్రకారంగా పనిచేస్తుంది అనే విషయాల గురించి ఒక వీడియో చేసి పెట్టమని మా సాధకులు మమ్మల్ని పదే పదే అడగడం జరిగింది. సాధకులందరి కోసం ఈ రోజున గదాస్త్రం గురించి, ఆ గదాస్త్ర విద్యను సిద్ధి చేసుకోవడం ద్వారా సాధకులకు కలిగే ఉపయోగాల గురించి మరియు అనేక రకాల రక్షణల గురించి ఈ వీడియోలో మీ అందరికీ వివరించబోతున్నాము. ముందుగా మా యూట్యూబ్ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో గనక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి అమూల్యమైన విషయం గురించి పది మందికి తెలిసే విధంగా అందరికీ షేర్ చేయండి. గదాస్త్రం అనేది అద్భుతమైన అస్త్రం. ఆంజనేయ స్వామి వారి హస్తంలో ఉండే ఆంజనేయ స్వామి వారి అస్త్రం గదాస్త్రం అనేది చాలా శక్తివంతమైనది. ఈ గదాస్త్రాన్ని ఎదిరించే అస్త్రం అనేది ఉండకపోవచ్చు. రాక్షసులను, అసురులను, అలాగే తన ప్రత్యర్థులను చాలా సునాయాసంగా ఈ గదాస్త్రంతో ఆంజనేయ స్వామి వారు ఓడించడం జరిగింది. ఈ గదాస్త్రాన్ని మనము మంత్ర సాధన రూపంలో సిద్ధి చేసుకోవచ్చు. ఈ యొక్క గదాస్త్రాన్ని ఇరవై ఏడు రోజుల అనుష్ఠానం చేసి సాధకుడు బ్రహ్మచర్య పాలన చేసుకుంటూ సాధన గదిలోనే నిద్రిస్తూ రాత్రి సమయంలో జపానంతరము మరియు సాత్విక ఆహారాన్ని తీసుకుంటూ స్వచ్ఛమైన అవస్థలో సాధకుడు మంత్ర సాధన చేసినట్లయితే ఈ గదాస్త్ర మంత్ర విద్య అనేది జాగృతమవుతుంది. ఈ గదాస్త్ర మంత్ర విద్య అనేది జాగృతమైనట్లయితే సాధకుడు తన దేహరక్షణ చేసుకోగలుగుతాడు. దేహరక్షణ అంటే ఏదో పెద్ద గద తీసుకొని తనకు రక్షణగా ఉంచుకోవడం కాదు. గదాస్త్రం అనేది మీకు అదృశ్య రూపంలో కార్యం చేయడం జరుగుతుంది. గదాస్త్ర విద్య అంటే ఏదో పెద్ద గద తీసుకొని మీరు సాధన ప్రాంగణంలో పెట్టుకొని మీరు అనుష్ఠానాన్ని కొనసాగించి మంత్రసిద్ధి చేసుకొని ఆ గదాస్త్రాన్ని మీరు ప్రయోగించడం అని కాదు, అదృశ్య రూపంలో ఈ గదాస్త్ర విద్య అనేది మీకు పనిచేస్తుంది. చిన్న సిద్ధి చేయబడిన ప్రాణ ప్రతిష్ఠ కలిగిన పదకొండు అంగుళాల గద కావచ్చు, ఏడు అంగుళాల గద కావచ్చు, మీరు జాగృతం చేయబడిన ప్రాణ ప్రతిష్ఠ చేయబడిన గదను తీసుకొని పీఠం పైన ప్రతిష్టాపన చేసి ఆ గదాస్త్రానికి ఎదురుగా ఒక మట్టి దీపము, ఆ మట్టి దీపంలో నువ్వుల నూనె వేసి దీపాన్ని ప్రజ్వలితం చేసి అలాగే పంచోపచార పూజలు చేసి మీరు ఈ యొక్క అనుష్ఠానాన్ని కొనసాగించవలసి ఉంటుంది. ఈ మంత్ర అనుష్ఠానం అనేది చాలా కఠినంగా ఉంటుంది. ఎందుకంటే ఒక అస్త్ర విద్యను మనం సిద్ధి చేసుకోవడం అంటే అంత సులువైన విషయం కాదు. మరియు ఈ యొక్క అస్త్ర విద్యకు సంబంధించిన మంత్ర సాధన మీరు చేసే సమయంలో చాలా రకాల దుష్టశక్తులు కావచ్చు, లేదా చాలా రకాల భూత ప్రేత గణాలు కావచ్చు, మీ యొక్క సాధనను ఖండితం చేసేందుకు, మీ సాధన మధ్యలోనే ఆగిపోయే విధంగా చాలా రకాల ప్రయత్నాలు చేస్తుంటాయి. భయంకరమైన కలలు రావడము, చిత్ర విచిత్ర అనుభవాలు సాధన కాలంలో జరగడము, సాధన పట్ల మీకు ప్రారంభించిన రోజులలో కంటే ఒక వారం రెండు వారాల తర్వాత సాధన పట్ల ఆసక్తి తగ్గిపోయి, ఈ సాధన నేను ఎందుకు చేస్తున్నాను, దీనివల్ల నాకు వచ్చే లాభం ఏమిటి, ఈ సాధనను ఆపేస్తే బాగుండు అనే ఆలోచనలు కూడా సాధకుడి మదిలో రావడం జరుగుతుంది. అలాగే సాధన చేస్తున్న స్థలం ఏదైతే ఉందో ఆ స్థలంలో నివసించే సాధకుడి ఇతర కుటుంబీకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ద్వారా కూడా నానా రకాల సమస్యలు అనేవి ఉత్పన్నమవుతాయి. సాధకుడి చుట్టుపక్కల వాతావరణము కావచ్చు చాలా ఉగ్రతతో కూడుకొని ఉంటుంది. గాలి దుమారం రావడము, అకస్మాత్తుగా వర్షాలు రావడము, అకస్మాత్తుగా ఉరుములు మెరుపులు రావడము, ఇలాంటి అనుభవాలు సాధన చేస్తున్న రోజులలో సాధకుడికి కలుగుతాయి. సాధన కాలంలో ఇలాంటి భయంకరమైన అనుభవాలు తట్టుకొని, ఇలాంటి కఠోరమైన పరీక్షలు తట్టుకొని సాధకుడు ఈ యొక్క మంత్రదీక్షను సంపూర్ణం చేసుకుంటే సాధకుడికి అద్భుతమైన ఊర్జాశక్తి గల గదాస్త్రం అనేది అదృశ్య రూపంలో ప్రాప్తి కలుగుతుంది. అంటే ఒక ఊర్జాశక్తి రూపంలో ఈ అస్త్ర విద్య అనేది ప్రాప్తి కలుగుతుంది. ఈ అస్త్ర విద్య ఉన్న సాధకుడు, సాధకుడి కుటుంబం అనేది ఆజీవన కాలము శత్రువుల నుంచి రక్షింపబడతాడు. వారి కుటుంబం కూడా శత్రువుల నుంచి రక్షింపబడుతుంది. వారి ఇంటి ప్రాంగణంలో, చుట్టుపక్కల ప్రాంగణంలో కూడా ఎలాంటి చెడు ఊర్జాశక్తి, ఎలాంటి చెడు ఘటన, ఎలాంటి చెడు దుష్టశక్తి కూడా ప్రవేశించదు, రాదు. అలాగే ఈ గదాస్త్రాన్ని ఎవరైతే సిద్ధి చేసుకుంటారో వారు భూత గణాలకు, ప్రేత గణాలకు, దుష్టశక్తులకు దండన ఇవ్వగలుగుతారు. దుష్టశక్తులకు, భూత ప్రేత గణాలకు దండన ఇవ్వడం అనేది అది మన అధికారం కాదు. కానీ అనవసరమైన సందర్భాలలో, కానీ అనవసరంగా సామాన్యుల జీవితాలలో, బలహీనుల జీవితాలలో శత్రువుల ద్వారా ప్రయోగం చేయబడి ఏవైనా దుష్టశక్తులు పీడిత వ్యక్తులను పదే పదే భయపెడుతున్నప్పుడు, ఇబ్బంది పెడుతున్నప్పుడు ఈ గదాస్త్ర ప్రయోగం ద్వారా వాటికి దండన ఇవ్వచ్చు. దానితో పాటుగా ఈ గదాస్త్ర ఊర్జాశక్తి అనేది ఆ సమస్త దుష్టశక్తులను కూడా సంహారం చేయగలుగుతుంది. కానీ అనవసరంగా ఈ గదాస్త్రమును శత్రువులపైన ప్రయోగం చేయకూడదు. మరియు అనవసరంగా ఈ గదాస్త్రమును అన్యశక్తులపైన ప్రయోగం చేయకూడదు. ఈ గదాస్త్రం సిద్ధి చేసుకోవాలి అనుకునే సాధకుడి లక్షణాలు ఇవి. సాధకుడు మాంసాహారము, మద్యపానము తన జీవితకాలం మొత్తం ముట్టుకోని వాడే ఉండాలి. మాంసాహారం భక్షణ చేసేవారు కావచ్చు, అంటే మాంసాహారం తినేవారు కావచ్చు, మద్యపానం సేవించేవారు కావచ్చు, ఇలాంటి వారు ఈ సాధన సిద్ధి చేసుకోలేరు. ఈ విషయాన్ని గమనించండి. దాంతో పాటుగా సాధకుడి ప్రవర్తన బాగుండాలి, సాధకుడి కర్మలు బాగుండాలి, సాధకుడికి ఖచ్చితంగా గురుబలం అనేది ఉండాలి. గురుబలం లేని సాధకుడికి ఈ గదాస్త్ర విద్య సిద్ధి కలగదు. ఈ గదాస్త్రాన్ని ప్రయోగించే కొన్ని గుప్తమైన ప్రయోగాలు కూడా ఉంటాయి. సాధారణంగా మా ద్వారా నేర్చుకునే ప్రతి సాధకులకు ప్రతి సాధనకు సంబంధించిన భిన్న భిన్నమైన ప్రయోగాలను సిద్ధి కలిగిన తర్వాత, మంత్రసిద్ధి కలిగిన తర్వాత నేర్పించడం జరుగుతుంది. ఏ ప్రకారంగా మంత్రాన్ని ప్రయోగించాలి, ఏ ప్రకారంగా మనం మంత్రాన్ని ప్రయోగించే సమయంలో ఎలాంటి సామాగ్రిని వినియోగించాలి అనే విషయాలు కూడా చాలా క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది మా ఆధ్వర్యంలో నేర్చుకునే వారికి. గదాస్త్రమును నాలుగు రకాలుగా ప్రయోగించవచ్చు. ఆ నాలుగు రకాల ప్రయోగాలనేవి ఎవరైతే ఈ గదాస్త్ర మంత్ర సాధన సిద్ధి చేసుకోవాలనుకుంటారో, సాధన చేయాలనుకుంటారో వారు సంప్రదించిన తర్వాత వారు ఈ సాధన మా ఆధ్వర్యంలో సంపూర్ణం చేసుకున్న తర్వాత వారికి ఈ గదాస్త్రాన్ని ప్రయోగించే గుప్తమైన నాలుగు ప్రయోగాలు చెప్పడం జరుగుతుంది. గదాస్త్రాన్ని ఏ సాధకుడు కూడా ఆజీవన కాలం జాగృతంగా ఉంచుకోలేడు. కారణము, సాధకుడు తెలిసో తెలియకో ఏదో కారణం చేత అపవిత్రమైన స్థలాన్ని సందర్శించడం కావచ్చు, అపవిత్రమైన ఆహారాన్ని స్వీకరించడం కావచ్చు. ఈ ప్రకారంగా కొన్ని కొన్ని వెళ్ళకూడని ప్రాంతాలకి వెళ్ళడము, చేయకూడని పనులు చేయడము, ఇలాంటి సంఘటనలు జరగడం వల్ల సాధకుడు గదాస్త్ర విద్యను, గదాస్త్ర సంపూర్ణ ఊర్జ శక్తిని కోల్పోయే అవకాశం ఉంటుంది. అంటే గదాస్త్ర మంత్ర ఊర్జా శక్తిని కోల్పోయే అవకాశం ఉంటుంది, సిద్ధిని కోల్పోయే అవకాశం ఉంటుంది. అందుకనే సాధకుల కొరకు గదాస్త్రాన్ని ఆజీవన కాలము స్వీయ రక్షణ కొరకు, కుటుంబ రక్షణ కొరకు నరదృష్టి నుండి, దుష్ట తాంత్రికుల నుంచి, చెడు శక్తుల నుంచి రక్షణ కొరకు అద్భుతమైన సిద్ధి చేయబడిన గదాస్త్రాన్ని మా ద్వారా అందించడం జరుగుతుంది. ఆ గదాస్త్రాన్ని సాధకుడు సాధన రూపంలో జాగృతం చేసుకుని ఆజీవన కాలము ఆ గదాస్త్రం యొక్క శక్తి ద్వారా రక్షణ పొందగలుగుతాడు. ఆ గదాస్త్రం ద్వారా కుటుంబ రక్షణ కూడా జరుగుతుంది. మరో ముఖ్యమైన విషయం, ఈ గదాస్త్రాన్ని మీరు అనవసరమైన సందర్భాలలో ఇతరులకు చూపించాలనే ఆతృత భావంతో ఎవరికి పడితే వారికి చూపించడం కానీ, సమయపాలన లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఆ గదాస్త్రాన్ని తీయడం కానీ ముట్టుకోవడం కానీ చేస్తే ఆ ఊర్జా శక్తి తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ విషయాన్ని గమనించండి. గదాస్త్రం అనేది అత్యంత శక్తిశాలి అయినది మరియు పవిత్రమైనది. అపవిత్రంగా ఉండి గదాస్త్రాన్ని ఏ సాధకుడు ప్రయోగించరాదు, ముట్టుకోరాదు. మరియు పూజ గదిలో లేదా ఏదైనా పవిత్రమైన స్థలంలో ఈ గదాస్త్రాన్ని జాగృతంగా ఉంచి ప్రతిరోజు దీపారాధన అనేది గదాస్త్రానికి చెయ్యాలి. ఈ విషయాన్ని గమనించండి. మరో ముఖ్యమైన విషయము, మంత్ర సాధన చేయడానికి వీలు లేని వారు, ఇరవై ఏడు రోజుల అనుష్ఠానం చేయలేని వారికి మా ద్వారా ప్రాణప్రతిష్ఠ చేసిన సిద్ధి చేయబడిన గదాస్త్రాన్ని అందించడం జరుగుతుంది. ఆసక్తి గలవారు మమ్మల్ని సంప్రదించవచ్చు. మరియు ఈ గదాస్త్రాన్ని పొందాలి అనుకునేవారు, ఈ గదాస్త్రాన్ని సిద్ధి చేసుకోవాలి అనుకునేవారు సాత్వికులై ఉండాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మాంసాహారము తినేవారు, మద్యపానం సేవించేవారు ఈ గదాస్త్రాన్ని సిద్ధి చేసుకోలేరు. ఈ విషయాన్ని పదే పదే చెప్పడం జరుగుతుంది. ఇది ఈరోజు వీడియో. సాధకులు ఎవరైతే ఈ యొక్క గదాస్త్ర మంత్ర అనుష్ఠానం చేయాలనుకుంటారో వారు మమ్మల్ని సంప్రదించండి. సంప్రదించవలసిన సమయం ఉదయం పది గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకే ప్రతిరోజు. ఈ విషయాన్ని గమనించండి. జై మా కాళీ, జై శ్రీ మహాకాల్.